1848లో కార్మికుల తిరుగుబాటు విఫలమైన తరువాత ఫ్రాన్స్ను నెపోలియన్ III అనే రాజు దాదాపు 2 దశాబ్దాల పాటు పాలించాడు. ఎన్నో వైఫల్యాలతో సాగిన ఈ పాలనలో నిరుద్యోగం, దారిద్ర్యం తారాస్థాయికి చేరాయి. రాజుగారి వాణిజ్య ఒప్పందాలు బూర్జువాలకు కూడా అసంతృప్తిని కలిగించాయి. ఈ స్థితిలో ప్రజల అసంతృప్తిని పక్కదారి పట్టించడానికి ఈ రాజు ప్రష్యాపై దండయాత్ర చేశాడు. ప్రష్యన్ అధిపతి బిస్మార్క్ దీనికోసమే ఎదురుచూస్తున్నాడు. బలహీనంగా ఉన్న ఫ్రెంచ్ సైన్యాన్ని ఓడిస్తూ చివరికి సెడాన్ వద్ద నెపోలియన్ III రాజుని ఓడించి అతడితో పాటు 1,00,000 మంది సైన్యాన్ని బంధించాడు. దాంతో ఫ్రాన్స్లో రాజరికం ముగిసి బూర్జువాలతో కూడిన తాత్కాలిక జాతీయ రక్షక ప్రభుత్వం ఏర్పడింది. ప్రష్యన్ సేనలు ప్యారిస్ వరకు వచ్చేశాయి. తాత్కాలిక ప్రభుత్వం శ్రామికులకు ఆయుధాలనిచ్చి నేషనల్ గార్డ్స్ దళాలను ఏర్పాటు చేసింది. వీరోచితంగా పోరాడుతున్న కార్మికులను చూసిన తరువాత బూర్జువాలకు అప్పుడే భయం పట్టుకుంది. అవే ఆయుధాలు రేపు తమ వైపు తిరిగితోనో అన్న ఆలోచనతో.